నా పేరు వాసుదేవ్ చౌదరి. మేము ఇక్కడ కొప్పోలు దగ్గర శక్తి గణపతి అని మేము ఇక్కడ గణపతిని అమ్ముతున్నాము. మా కాడ నాలుగు నుంచి మూడు అడుగులు, మూడు అడుగుల నుంచి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పది, పదిన్నర దాకా ఉన్నాయి బొమ్మలు. మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేస్తున్నాము. ఇక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏం హానికరం కాదు. ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. మా కాడ వివిధ రకాల బొమ్మలు ఉన్నాయి. ఆ బాల వినాయకుడు, సిద్ధి వినాయకుడు, ముంబై స్టైల్ బొమ్మలు, ఇంకా రకరకాల బొమ్మలు ఉన్నాయి. రీజనబుల్ రేట్స్ లో అమ్ముతున్నాము. ఒకసారి విజిట్ అవ్వండి మా ప్లేస్ కి. Thank you.
అందరికీ నమస్కారం. వినాయక చవితి అంటేనే వినాయకుడిని ప్రతిష్ఠించుకొని ఆ వారం రోజులు, తొమ్మిది రోజులు ఆ విధంగా కూడా వినాయకుడిని ప్రతిష్ఠించుకొని పూజలు చేయటం మన భారతీయ సంప్రదాయాలకు పుట్టినటువంటి ఇదిగా చెప్పుకుంటూ ఉంటారు. ఆదిదేవునిగా కూడా వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. ఆ వినాయకుడు ఉత్సవాలు మరి మరో కొన్ని రోజులు ప్రారంభమవుతున్న సందర్భంగా ఈ రోజు ఒంగోలు నగరంలో ఉన్నటువంటి వినాయక మండపాల వద్దకు, అదేవిధంగా ఈ వినాయక ప్రతిమలు అమ్మే ప్రాంతాలను కూడా మనం విజిట్ చేయటం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం మనం కొప్పోలు రోడ్ లో ఉన్నటువంటి ఎఫ్సిఐ ఎదురు ఉన్నటువంటి ఇక్కడ రావటం, కొప్పోలు రోడ్ లోని ఫ్లైఓవర్ జంక్షన్ వద్ద ఉన్నటువంటి ఇక్కడ వినాయకులు కొప్పోలు రోడ్ లోని శక్తి గణపతి మండపాల దగ్గరికి రావటం జరిగింది. ఇక్కడ వివిధ రకాల వినాయకులన్నీ కూడా మనతో వాటిని అన్నింటిని కూడా పరిశీలించడం జరిగింది. దానికి సంబంధించి మనకి చౌదరి గారు ఉన్నారు. దీనికి సంబంధించి ఎక్కడ లభించేటువంటి వినాయకులు తదితర విషయాలు మనం ఆయన అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
Same
మన మన దగ్గర ఆ వినాయక ప్రతిమలు ఎన్ని అడుగుల నుంచి ఉన్నాయి, ఎన్ని అడుగుల వరకు ఉన్నాయి?
మూడు అడుగుల నుంచి పదిన్నర అడుగులు, మూడు అడుగుల నుంచి పదిన్నర అడుగుల దాకా ఉన్నాయి.
అటు చూడు, ఇటు నాగాలి చూడు మాకు.
దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పూజిస్తారు. మూడు అడుగులు, నాలుగు అడుగులు, ఐదు అడుగులు, అలా ఏడు అడుగులు. మా దగ్గర వివిధ రకాలమైన బొమ్మలు ఉన్నాయి. పది మూడు అడుగుల నుంచి నాలుగు, ఐదు, ఏడున్నర, ఎనిమిది, తొమ్మిదిన్నర, పదిన్నర వరకు ఉన్నాయి మా కాడ బొమ్మలు. ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి మా కాడ.
ప్రధానంగా ఎన్ని అడుగుల విగ్రహాన్ని ఇష్టపడతా ఉంటారు? ఏ ఆకృతిలో ఉన్నటువంటి గణపతిని తీసుకెళ్లే
వినాయకుళ్ళు ఉన్నాయి మా దగ్గర.
గణపతి. సో ఒంగోలు ప్రజలందరూ కూడా మనకి ఆ సో ఒంగోలు ప్రజలందరూ కూడా కొప్పోలు రోడ్ లో ఉన్నటువంటి మనకి ఫ్లైఓవర్ ఎఫ్సి అంటే ఆడుకొస్తారు. ఒంగోలు ప్రజలందరూ కూడా కొప్పోలు రోడ్ లోనే ఎఫ్సిఐ గూడెం దాటిన తర్వాత మనకి ఇక్కడ కొప్పోలు ఫ్లైఓవర్ అంటారు దీన్ని. ఫ్లైఓవర్ జంక్షన్ దగ్గర కూడా మనకి శక్తి గణపతి ఇక్కడ వివిధ రకాలైనటువంటి ఆకృతుల్లో వినాయకులు దర్శనమిస్తా ఉన్నారు. బాల వినాయకుడు, బుద్ధి వినాయకుడు, సిద్ధి వినాయకుడు. అదే విధంగా ఈ ఈ సంవత్సరం ముంబై స్టైల్లో కూడా గణపతిని ఇక్కడ కొలువు తీర్చినటువంటి సందర్భాలు చూస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా తమకు ఇష్టమైనటువంటి గణపతిని తీసుకెళ్లి హ్యాపీగా ఈ సంవత్సరం వినాయక ఉత్సవాలు జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాం.